ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
సిఐటియు సిఐటియు సిఎంఆర్ బకాయి నిధులు, కస్టమ్ మిల్లింగ్ నిధులను బియ్యం సేకరణ వెంటనే, బియ్యం సేకరణ వెంటనే. వానాకాలం పంట వచ్చి గత 2 నెలలు అవుతున్నప్పటికీ నెల 15 రోజుగా జిల్లాలో అట్లాగే రాష్ట్రంలో రైస్ మిల్లు అన్నీ కూడా నడవట్లేదు, బంద్లో ఉన్నాయి. దీంతో అందులో పనిచేస్తున్న ఆపరేటర్ కార్మికులకు, లేబర్కు, అట్లాగే హమాలీలకు ఉపాధి లేకుండా పోయింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వము రైస్ మిల్లర్స్కి ఇవ్వాల్సిన సిఎంఆర్ బకాయి నిధులు ఒక్కొక్క మిల్లుకు 80 లక్షల నుంచి 2 కోట్ల వరకు ఇచ్చేది ఉంది, అది విడుదల చేయట్లేదు. అంతేకాకుండా విద్యుత్ ఛార్జీలు అంటే నడిచినా నడవకుండా నెలకు 1 లక్ష నుండి 2 లక్షల వరకు మినిమం ఛార్జీలే వసూలు చేస్తున్నారు. అంటే ఇటు రైస్ మిల్లర్ సంబంధించిన ధాన్యం కొనుగోలు సంబంధించింది తీసుకునేటప్పుడు బలవంతంగా తీసుకుంటున్నారు. కానీ ధాన్యం ఇచ్చిన తర్వాత బియ్యం సేకరణ కోసము అటు ఎఫ్సిఐ ఆర్డర్లను ఇవ్వట్లేదు, అట్లాగే రాష్ట్రంలోని సివిల్ సప్లై కూడా ఆర్డర్లు ఇవ్వట్లేదు. దీంతో బియ్యం సేకరణ లేక వడ్లనేటి మిల్లుల్లోని గోదాములలో మూలిగిపోతున్నాయి, ముక్కిపోతున్నాయి. అంతేకాకుండా గతంలో 2019లో అటు కేంద్ర ప్రభుత్వానికి ఎఫ్సిఐకి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వము ఇక్కడ రైతుల నుంచి ధాన్యాన్ని సేకరించింది. కానీ ఎఫ్సిఐ ద్వారా మేము ధాన్యాన్ని కొనుగోలు చేయమని చెప్పి మొండికేయడంతో అప్పుడు ఆ వడ్లనన్నింటిని కూడా ప్రైవేటుగా టెండర్ పిలిచారు. ఆ టెండర్ పిలిచిన వడ్లను నేటికి కూడా ఆ టెండర్ ద్వారా అనేది తీసుకోవట్లేదు. ఆ టెండర్ ద్వారా పైన అటు రాష్ట్ర ప్రభుత్వము ఎటువంటి చర్యలు కూడా తీసుకోవట్లేదు. అంటే ఇటువంటి మొత్తం నేపథ్యంలో ఏంటంటే ఒకవైపు వడ్లు విపరీతంగా మిల్లుల దగ్గర ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అట్లాగే కేంద్ర ప్రభుత్వం తన ఎఫ్సిఐ ద్వారా ఆర్డర్ లేకపోవడం ద్వారా మిల్లులు ఈరోజు మూతపడుతున్నాయి. దీనివల్ల అటు కార్మికులకు, ముఖ్యంగా హమాలీ కార్మికులకు ఉపాధి లేకుండా పోతుంది. అందుకోసం అని చెప్పి తక్షణం మిల్లులను నడిపించాలి, బియ్యం సేకరణ చేపట్టాలని చెప్పి సిఐటియు డిమాండ్ చేస్తూ ఉంది. గీట్ల ముకుందరెడ్డి, సిఐటియు జిల్లా కార్యదర్శి.